ఇండ్ల ముంగట పెళ్లి మండపాలేసి లగ్గాలు చేసుకునేటోళ్ళని చూసినాం, గుళ్ళల్లో లగ్గాలు చేసుకున్న వాళ్ళని చూసినాం, పెద్ద పెద్ద ఫంక్షన్ హాలల్లో కూడా లగ్గాలు చేసుకున్న వాళ్ళని చాలా మందినే చూసినాం. కానీ గివిళ్ళని చూడుర్రి, ఏకంగా సినిమా టాకీస్లనే లగ్గం చేసుకున్నారు. మహేష్ బాబు మురారి సినిమా రీ రిలీజ్ పేరు మీద ఫ్యాన్స్ అందరూ సినిమా చూసుకుంటా ఎంజాయ్ చేస్తుంటే ఇంకొందరు ప్రేమికులు అయితే సినిమా టాకీస్లకే పోయి లగ్గం చేసుకున్నారు ఓ గీ తీరుగా. మరి అందరు లెక్క లగ్గాలు చేసుకుంటే ఏముంటది కిక్కు, జరంత వెరైటీగా ప్లాన్ చేస్తేనే వైరల్ అవుతాం అనుకున్నారో ఏందో గాని ఆడాడ సినిమా టాకీస్లకు పోయిన ప్రేమ జంటలు ఆడున్న సీట్లనే పెళ్లి పీటలు చేసుకున్నారు. ఒక పక్క సినిమాల లగ్గం పాట వస్తుంటే ఇంకో పక్క గివిలు కూడా లగ్గం చేసుకున్నారట ఓ గీ తీరుగా. ఏడైనా ఏమో గాని గీ వీడియోలు వైరల్ అయ్యే వరకు మస్తు పరిశాన్ అవుతున్నారు చూసిన వాళ్ళందరూ. గిసొంటి కథలు పడుతున్నారు కాబట్టి లగ్గాలకు విలువ లేకుండా అవుతున్నది. అయినోళ్ళ నడుమ చేసుకోవాల్సిన లగ్గాలు ఏడబడితే ఆయన్నే చేసుకునే వరకు నాలుగు రోజులు కూడా కలిసి ఉండకుండా విడిపోతున్నారు చాలా మంది. ఏం చేస్తాం మరి, గట్ల తయారయ్యారు కొందరు జనాలు.